Jaganmohan Reddy గారి 5 సంవత్సరాల ప్రభుత్వ హయాంలో నేను ఆయన తీసుకొని అమలు చేసిన కొన్ని నిర్ణయాలకు భారీగా మద్దతు ఇచ్చిన వాటిలో విద్య రిలేటెడ్ కూడా, మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చదువుకునే అంటే ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉంటాయో గ్రామీణ ప్రాంతాలని ప్రభుత్వ పాఠశాలలు, వాటిలో మంచి వసతులు కల్పించాలి అనే ఆలోచనకు తిరుగులేని మద్దతు ఇవ్వచ్చు ఎప్పటికైనా. కారణం, ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా ఆ సామాజిక ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అవి ఓవర్కమ్ చేసుకొని రాగలిగితే వాళ్ళ జీవితాలు ఎంత బాగుంటాయి, ఓవర్కమ్ చేసుకునే పరిస్థితులు ప్రభుత్వాలు కల్పిస్తే ఎంత బాగుంటుంది అని చాలా నాకు ఆలోచించడం, ఇటువంటి విషయాల మీద ఒక అవగాహన వచ్చిన దగ్గర నుంచి నా ఆలోచనలు ఆ విధంగా ఉండేటివి. సామాజిక ఆర్థిక పరిస్థితి సరే, కొందరు ఎదవలకు ఎంత పెద్ద చదువుకున్నా వాళ్ళ నెత్తిలో కాసింతైనా సెన్స్ లేని వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. కాసింత కనీసం సెన్స్ ఉండి సమాజం మీద బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నా. సామాజిక ఆర్థిక పరిస్థితులు దాటుకొని రావాల్సిన అవసరం. గ్రామీణ ప్రాంతాల్లో చాలా దారుణమైన పరిస్థితి ఉంటాయి, ఈరోజు కూడా అలాగే ఉంటుంది చాలా చోట్ల. అందుకే ప్రభుత్వ పాఠశాలలు, సాంఘిక సంక్షేమ హాస్టళ్ళు, రెసిడెన్షియల్ స్కూళ్ళు, వీటి మీద డెఫినెట్లీ ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి బాగా అని నా ఆలోచన, నా ఐడియా, నా తత్వం కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. తాజాగా హైకోర్టు 13 సంవత్సరాల కిందట సంబంధించి ఒక కేసు తుది తీర్పు ఇచ్చుకుంటూ గౌరవనీయులైన జస్టిస్ హరినాథ్ గారు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి గారు, తాను చేసినటువంటి వ్యాఖ్యలు రియలీ చాలా బాగా అనిపించాయి. తాను చాలా క్లియర్గా చెప్పారు ఏమని, సాంఘిక సంక్షేమ హాస్టళ్ళు, రెసిడెన్షియల్ స్కూళ్ళు, ప్రభుత్వ పాఠశాలలు ఇటువంటి చోట్ల మంచి ఫెసిలిటీస్ కల్పించాలి, పరిశుభ్రత పరంగా, భద్రత పరంగా, నాణ్యత విషయంలోనైనా, ఆ పిల్లల భద్రత విషయంలోనైనా చాలా కేరింగ్ తీసుకోవాలి. కారణం ఏంటి అంటే పట్టణాల్లో అన్ని ఫెసిలిటీస్ ఉండొచ్చు, గ్రామీణ ప్రాంతాలు, సామాజిక పరిస్థితులు, అటువంటి పిల్లలు మంచిగా చదువుకోవాలి. తల్లిదండ్రులకు కూడా పిల్లలను అక్కడికి పంపిస్తే భద్రంగా ఉంటారు, మంచి తిండి పెడతారు, మా పిల్లలు గౌరవంగానే ఉంటారని ఆ ఫీల్ కలగకపోతే తల్లిదండ్రులు పిల్లల్ని అక్కడికి పంపించరు. పంపించకుండా ఏమైనా కనుక పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో చేర్పించగలుగుతారా? వాళ్ళ స్తోమత అది లేదు. ఇక్కడికి పంపించక వాళ్ళ చదువుకు దూరం చేస్తే అది చాలా ఇబ్బందికర పరిణామం భవిష్యత్తు తరాలకు. మరీ ముఖ్యంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో విద్య విషయంలో అసమతుల్యత నెలకొంటే, సమతుల్యత లేకుండా పోతే that is not fair for the society definitely.
జడ్జి గారు చెప్పింది కూడా అది. ఈ స్కూళ్ళు, ఈ హాస్టళ్ళు, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో, సాంఘిక సంక్షేమ హాస్టల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో మంచి ఫెసిలిటీస్ కల్పించండి వాళ్లకు అని చెప్పి ప్రభుత్వానికి చాలా సూచనలతో ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చారు ఒక కేసుకు సంబంధించి. ఇంకో వ్యాఖ్య అన్నారు, 13 ఏళ్ళు అయింది ఈ కేసు స్టార్ట్ అయ్యి, ఇప్పుడు తుది తీర్పిస్తూ ఉన్నాం. ఈ రోజుకు చూసుకున్న లేచిన దగ్గర నుంచి ఆడ సాంఘిక సంక్షేమ హాస్టల్లో అది అంటే ఇప్పుడు కలుషిత ఆహారము ఇవన్నీ చూస్తున్నాం కదా, సెక్యూరిటీ లేకపోవడం, అక్కడ పిల్లలకి ఏమైనా జరగడం, ఇవన్నీ చూస్తున్నాం కదా రోజు ఎక్కడో దగ్గర. ఈ విషయాల మీద హైకోర్టు కూడా ఆందోళన వ్యక్తం చేసుకుంటూ కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు. సాంఘిక సంక్షేమ హాస్టల్ చుట్టూ ఖచ్చితంగా సోలార్ ఫెన్సింగ్తో, ఎలక్ట్రిక్ దాంతో ఒక ఏమంటారు ప్రహరీ గోడలు కట్టడం, మంచి తిండి పెట్టడం, సీసీ కెమెరాల ఏర్పాటు, అక్కడ ఉన్న సిబ్బందికి నైతిక ప్రవర్తన వచ్చే విధంగా కౌన్సిలింగ్ ఇవ్వడం, అక్కడ పిల్లలకు మానసిక పరిస్థితి ఇబ్బంది లేకుండా వాళ్ళు మానసికంగా సెట్ అవ్వడం కోసం ఒక మానసిక నిపుణులను పెట్టడం, ఏదైనా చేయండి, చాలా సలహాలు ఇచ్చారు, అమలు చేయండి. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఆ పిల్లలకు మంచి విద్య ఇవ్వండి అని జడ్జి గారు చాలా సెన్సిటివ్గా అనిపించిందండి judgement. Seriously really loved it. బహుశా నా ఆలోచనకు దగ్గరగా ఉంది కాబట్టి నాకు అట్లా అనిపించిందేమో, మిగతా అందరికీ అట్లా అనిపించాలని లేకపోవచ్చు కానీ, but really loved it seriously.